కడప నగరంలో రెండు వేల ఏడు సంవత్సరంలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడం కోసం సర్వే చేశారు ఆ సర్వేలో గుర్తించినటువంటి పేదలందరికీ చెల్లోపల్లి లేఅవుట్ ప్రాంతంలో అందరికీ ఇల్లు ఇచ్చి అక్కడ నివాసం ఉండేటట్టుగా ప్రభుత్వం నిర్ణయించింది కానీ పద్దెనిమిది అయితే లేఅవుట్ ఏర్పాటు చేసి కాలేజీలో ఇళ్ళ స్థలాలు ఇప్పటి వరకు అక్కడ ప్రధానమైనటువంటి సమస్య పరిష్కారం కాలేదు ఎందుకంటే అక్కడ పేదలు ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే టౌన్లో ఇప్పుడు బాడీలు పెరుగుతూ ఉన్నాయి ఈ బాడిగాలు భరించలేక అక్కడ చిన్న ఇల్లు అయినా సరే కొంత ఇల్లు ఉండే అవకాశం దృష్టి భావించి అక్కడికి వెళ్ళడానికి ప్రజలు ప్రయత్నం చేస్తే ఇల్లు నిర్మించారు ఆ ఇల్లు నిర్మించినటువంటి వాళ్ళు రహదారులు లేక తీల్ల ఇబ్బంది పడుతున్నారు మేము అడుగుతున్నది ఉన్న రోడ్డును కార్ రోడ్డు వేయమనో సిమెంట్ రోడ్డు వేయమనో అడగటం లేదు అసలు దారి ఏర్పాటు చేయండి ఆ పాలి వెళ్ళడానికి మాకు దారి కావాలి అక్కడ ఎవరైనా చనిపోతే మాకు శ్మశానం కావాలి లేకపోతే బుర్ర బురద ఉంది ఆ రోడ్లు ఉన్న రోడ్లని మెరుగులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయండి అక్కడ వీధి రైట్లు ఎదగటం లేదు వీధి రైట్లు ఏర్పాటు చేయండి అక్కడ తాగడానికి నీటి సమస్య ఉంది ఈ నీటి సమస్యను పరిష్కరించండి ఏ ప్రధానమైనటువంటి సమస్యను పరిష్కరించమని చెప్పి గతంలో అనేక సార్లు అధికారులు చుట్టూ దిగా ఏ ఒక్క అధికారి కూడా సమస్య పరిష్కారం చేయడానికి ముందుకు రాలేదు కార్పొరేషన్ వాళ్ళు అడిగితే రెవెన్యూ వాళ్ళు అడగమంటారు రెవెన్యూ వాళ్ళు అడిగితే హౌసింగ్ వాళ్ళు అడగమంటారు వీళ్ళు ముగ్గురు ఒకరి మీద ఒకరికి వెళ్తే తప్పించుకుంటున్నారు నేను చెప్తున్నా జిల్లా అధికార యంత్రాంగానికి మీరు ఏ రహదారి సమస్యను పరిష్కరించకపోతే మీరు ఎక్కడైతే పర్యటన చేస్తారో ఆ ప్రాంతాలని మిమ్మల్ని నిర్వహిస్తాం అడ్డుకుంటాం దాని నక్కవైనటువంటి పోరాటం చేస్తాం మేము అడుగుతున్నది గొంతె ముక్క వరకులేం కాదు మేము దారి వెడగొట్టండి దారి ఏర్పాటు చేయండి ఆ దారి ఉన్నా మేము వెళ్ళి ఇంట్లో సంసారం చేస్తామని చెప్తుంటే మీరు ఎడకనటువంటి పద్ధతిలో నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు ప్రభుత్వ శీతాలు తీసుకుంటున్నారు ప్రభుత్వం ఇచ్చేటువంటి జీతాలు ప్రజల నుంచి పనులు పెట్టడం అని మీరు మాత్రం ప్రజానికి సమస్యలు పరిష్కరించడానికి సిద్ధంగా లేదు మేము ఈ సమస్యను వదిలిపెట్టాం కాబట్టి అధికార యంత్రం ఆలోచించాలి జిల్లా కలెక్టర్కి పరిశ్రాలు రిప్రజెంట్ చేసి ఇచ్చాం ఒక్కసారి కూడా జిల్లా అధికారులు చేతగా దత్తమ్ములుగా ఉన్నారు మేము ఒకటే చెప్పదనుకున్నాం మీరేదో వాళ్ళు ఏదో బయట ధర్నా చేసి వదిలిపెట్టారు అనుకుంటున్నారేమో మేము వదిలిపెట్టాం మీ అందుకు తేలుస్తాం ఎవరైతే పెద్ద ఎత్తున నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళ మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం కాబట్టి నదులోపల్లిలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని పరిష్కరించే ముందు ప్రధానమైనటువంటి రహాయ సమస్యని తక్షణమే పరిష్కారం చేయాలి అక్కడ ఒక దారి విడగొట్టాలి రాకపోకలకు వీలుగా ఏర్పాటు చేయాలి ఈ సమస్యను పరిష్కరించకపోతే రానున్న కాలంలో ప్రజాప్రతిమైన ఆందోళన చేసే పరిస్థితి వస్తుంది కూటమి ప్రభుత్వం కూటమి నాయకులు కూడా ఆలోచించాలి ప్రజల ఎన్నికలకు ముందు పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు ఎప్పటి వరకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి మీ పని అలా ఉందో పని అర్థమవుతుంది ఈ విషయం సీరియస్గా ఆలోచించి ఈ సమస్య తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి మేము అటు ప్రభుత్వ అధికారులకి పాలకులకు కూడా మేము ఎక్కడికే చేస్తా పరిష్కారం కాకపోతే పోరాటం తీవ్రత చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా